Welcome to Janam Mata. నేను మీ చంద్ర. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోతుందంటూ Prashant Kishor వ్యాఖ్యలు చేశారు. ఇదే వ్యాఖ్యల గురించి మనతో మాతో మాట్లాడడానికి ఎన్ఆర్ఐ కృష్ణారెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నారంటూ Prashant Kishor నిన్నటి రోజు వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలను ప్రముఖంగా కొన్ని మీడియా వార్తాపత్రికల్లో ప్రచురించారు. మరి ఈ వ్యాఖ్యలను ఎలా చూస్తారు సార్?
Prashant Kishor ఇప్పుడు ఐపాక్ ఐపాక్కు సంబంధం లేనటువంటి వ్యక్తి.
Okay sir.
Prashant Kishor వచ్చేసి ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ నాయకుడు, బీహార్లో ఒక రాజకీయ పార్టీని పెట్టుకున్నాడు. సో వారి ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు కూడా Prashant Kishor గారి గురించి వ్యాఖ్యానించడం జరిగింది. ఇతను ఒక అంటే ఎథిక్స్ లేనటువంటి వ్యక్తి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఆయన డబ్బుడు అమ్ముడుపోయేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి గతంలో ఆయన ఒక ఐపాక్ సంబంధించిన వ్యక్తిగా ఎన్నికల్లో పనిచేసి ఆయన చెప్పగలిగేవారు ఈ పార్టీ అధికారంలోకి వస్తుందని. సో ఈ మధ్య రీసెంట్గా తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పేసి చెప్పారు, కానీ టీఆర్ఎస్ అక్కడ ఓడిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఈ మధ్య అదే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారని చెప్పేసి చెప్పారని చెప్పేసి వింటున్నాము. కానీ ప్రజలు గమనించాల్సిందంటే ఇతనికి ఆ క్రెడిబిలిటీ లేదు అన్నటువంటిది ప్రజలు గమనించాలి.
అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా YSRCP ని అధికారంలోకి తెచ్చింది ఆయనేనంటూ ప్రతిపక్షాలు నమ్ముతున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఈ రోజు ఇదే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నారు, కేవలం సంక్షేమ పథకాల వల్ల ప్రజలు ఓట్లు వేయరు అంటున్నారు కదా ఆయన.
నేను అదే చెప్పాను, రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఐప్యాక్కు పనిచేశారు. సో ఐప్యాక్లో ఒక వన్ ఆఫ్ the person. ఈరోజు ఐప్యాక్కు అతనికి సంబంధం లేదు. సో రెండు వేల మొన్న ఇరవై మూడు ఎన్నికల్లో తెలంగాణ ఎన్నికల్లో తెలంగాణలో టీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పారు. తెలంగాణలో టీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ వచ్చింది. మరి ఈరోజు ఇక్కడ Chandrababu Naidu
అంటే సంక్షేమ పథకాలు ఓట్లు రాల్సు అంటున్నాడు ఆయన.
సంక్షేమ పథకాలతో పాటుగా అభివృద్ధి జరిగింది. అభివృద్ధితో పాటుగా అనేక మంది యువతకు ఉద్యోగాలు ఇచ్చాడు. సంక్షేమంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక పనులు చేశారు ఈ రాష్ట్రంలో. కాబట్టి జగన్మోహన్ రెడ్డితోనే జనాలు ఉన్నారు. జనమే జగన్మోహన్ రెడ్డి, జగనే Jagan జనాలు.
అంటే Prashant Kishor మాటలు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది, పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు కూడా. మరి ఆ మాటలు నమ్మి ప్రజలు TDP జనసేన వైపు ఓటేసే అవకాశం లేదంటారా?
ఛాన్సే లేదు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ద్వారా అదే Prashant Kishor అన్నట్టుగా ఎనభై తొమ్మిది పర్సెంట్ జనాలు, సుమారుగా తొంభై పర్సెంట్ జనాలు తొంభై తొమ్మిది పర్సెంట్ సంక్షేమ పథకాలను లబ్ధి పొందారు. అట్లాగే ఈ రాష్ట్రంలో నాడు నేడు పేరుతోటి హాస్పిటల్స్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నాయి. పేద మధ్యతరగతి పిల్లలకు రాబోయేటువంటి రోజుల్లో కార్పొరేట్ విద్యాలయాలకు పంపించాల్సిన అవసరం లేదు. అలాగే నాడు నేడు పేరుతోటే ప్రభుత్వ హాస్పిటల్స్ కూడా బ్రహ్మాండంగా చేశాడు. ప్రభుత్వము ప్రివెన్షన్, రోగాలను ప్రివెన్షన్ చేసే దాంట్లో భాగంగా డాక్టర్లను ప్రజల దగ్గరికి ఆరోగ్య సురక్ష పేరుతోటి ప్రజల దగ్గరికి పంపించి ప్రజలను టేక్ కేర్ చేస్తుంది. కాబట్టి ఇన్ని మంచి పనులు జరుగుతున్నప్పుడు ప్రజలు జగన్మోహన్ రెడ్డితోనే ఉంటారు తప్ప ఏమీ చేయనటువంటి Chandrababu నాయుడికి మళ్ళీ అవకాశాలు ఇస్తారని చెప్పేసి నేను నమ్మడం లేదు.